సిద్దిపేటలో రైతులపైన చేయి చేసుకున్న ఉన్మాది పోలీస్, యూరియా కోసం పడిగాపులు కాస్తున్న రైతులపైన విచక్షణ రహితంగా దాడి చేసిన ఏఎస్ఐ ముత్యం. అన్నం పెట్టే అన్నదాత యూరియా కోసం అరిగోస పడుతుంటే ఓపికగా సమాధానం చెప్పాల్సిన పోలీస్ వారిపైన దాడి చేయడం ఈ ప్రభుత్వం చేతగానితనమని చెప్పకనే చెబుతుంది. తక్షణమే రైతులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి, ఆ సదరు ఏఎస్ఐను విధుల నుంచి సస్పెండ్ చేయాలి సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారు అంటూ కాస్త కళ్ళు తెరిచి రైతులపైన జరుగుతున్న దాడిని చూడండి, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారా లేక మా పోలీసులే అని ఎప్పట్లాగా వెనకేసుకొస్తారా అంటూ. నిజంగా సిద్దిపేటల ఈ పోలీస్ ఎవరో ఒకసారి ఈ అన్న నెంబర్ కూడా పంపించమన్నా చూద్దాం. మరి ఏఎస్ఐ అట. అంత టెన్షన్ ఎందుకు, అంత ఆవేదన ఎందుకు, రైతుల మీద డైరెక్ట్గా చేయి చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి అదే యూరియా లైన్ కార్డు ఉన్నాడా, ఏడు ఉన్నాడు, నెంబర్ అయితే ఉంది, చేద్దాం. అడిగితే పంపిరు మనోళ్ళు. సిరిసినగండ్ల proper. Okay sir, good morning sir, Naresh మాట్లాడుతున్న జర్నలిస్టు, వా Leader Tv లైవ్ నుంచి మాట్లాడుతున్నా.
Hello
మీరు నిన్న ఒక రైతు మీద చేయి చేసుకున్నారని ఒక వార్త ఉంది, అది వాస్తవమా, అసలు ఏమైంది?
సార్ చెప్పండి.
మరియం సార్, ఏమైంది సార్, ఏమైంది సార్, రైతులను ఎందుకు కొడుతున్నారు సార్?
ఆ, చెప్పండి సార్, చెప్పండి. రైతులు కొట్టలేదు సార్.
అయ్యో నా దగ్గర వీడియో ఉంది, మరి ఏమంటారు దీన్ని?
అదే సార్, రైతులు నేనేం కొట్టలేదు. అక్కడ లైన్ లో ఉండే వాళ్ళు లోకల్ కాకుండా నాన్ లోకల్ వచ్చి ఈ షాప్ కాకుండా వేరే షాప్ అతను వచ్చి ఇక్కడ ఇవ్వమని గొడవ చేసిండు. ఆ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఈయన ప్రశాంతంగా లేకుంటే వేరే షాపులో టోకెన్ రాసి ఇస్తుండే ఏవో గారు ఈ షాప్ లో ఇవ్వమంటాడు, ఇక్కడ ఇవ్వడానికి కుదరదు, ఆ షాప్ రేపు తెరుస్తారు, రేపు తీసుకోపో, ఇక్కడ నుంచి వెళ్ళగొట్టండి సార్, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పాను. సైడ్ తీసుకుపోయాను. నన్ను వీడియో తీస్తుండు. అరే వీడియో ఎందుకు తీస్తున్నావు బ్రదర్ అని వీడియో ఆ ఫోన్ తీసుకోవడానికి ప్రయత్నం చేసినాను.
లేదు సార్, మీరు కొట్టినట్టు ఇక్కడ కనబడుతుంది, వీడియో ఉంది, నాది ప్లే అవుతుంది లైవ్లో, ప్రజలు చూస్తున్నారు మొత్తం రాష్ట్ర ప్రజలు.
ఓకే ఓకే సార్, నేను కొట్టలేదు. ఆయనకు మళ్ళా సాయంత్రం వచ్చిండు, వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చిండు, వచ్చి కాంప్రమైజ్ అయినాము. ఆయన ఫోన్ గుంజుకున్న క్రమంలో అదే పెట్టిండు ఆయన. సరే సార్, సారీ సారీ, అదే మేము ఇద్దరం కాంప్రమైజ్ అయిపోయాను. ఒక ఫోటో దిగిన ఫోటో కూడా సెండ్ చేసినాము.
సో ఇష్యూ ఏం లేదు ఇప్పుడు అక్కడ.
విషయం లేదు సార్,
ఓకే, కానీ కొట్టుడు తప్పు కదా సార్, కొట్టద్దు కదా సార్, మీ చేతిలో అది లేదు కదా సార్.
కొట్టలేదు సార్. ఫోన్ గుంజుకోవడానికి ప్రయత్నం చేసిన తప్ప నేను ఏ క్వశ్చన్ కొట్టలేదు సార్.
కరెక్టే సార్. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే మాకు ధైర్యం కావాలి, అరే సార్ వాళ్ళు ఉన్నారంటే మాకు ఎవ్వరితోని ఏ భయం ఉండదని. కానీ మీరే అట్లా కొడితే ఇప్పుడు ప్రజలని ఇట్లా ప్రజలందరి ముందు వాళ్ళని కొడితే రైతులని ఎవ్వరు లేనప్పుడు పోలీస్ స్టేషన్లో మీరు ఎట్లా దోముతారు అనుకోవచ్చు సార్? మిమ్మల్ని ఎట్లా కొడతారు సార్ మీరు? ఇది ప్రశ్న అయ్యాల.
ఇప్పుడు సార్ మేము రైతు బిడ్డనే సార్, నేనేమి ఎక్కడికి రాలేదు సార్.
మరి వ్యవసాయం చేసే రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం ఉంటాం.
నేను వ్యవసాయం చే ఆడ వందల మంది పొద్దున్న నుంచి వెళ్ళి కొన్ని వందల మంది బ్యాగులు తీసుకుపోయారు సార్. ప్రశాంతంగా లైన్ నడిచింది సార్ అక్కడ. మేమెందుకు కొడతాం సార్, నేను ఒక రైతునే సార్, నాకు తల్లిదండ్రులు కూడా.
ఆయన అన్నటువంటి మాట మీరు వినండి సార్, మీరు వినండి ఒకసారి. ఇగో ఇగో
సరే సార్, పర్వాలేదు సార్.
చేసుకోవడం జరిగింది.
ఇది వినండి.
వీడియో కూడా మీకు పంపిస్తా. ఇట్లా వీళ్ళకి ఎట్లాంటి అధికారం ఉంది? యూరియా కోసం వస్తే రైతులను సిద్దిపేట కొట్టే అధికారం లేదు.
అన్నాడా లేదా ఆయన కొట్టిండు సార్ అని?
అదే అదే సార్, అది ఫోన్ తీసుకోవడం ప్రయత్నం చేసినారు, కొట్టలేదు సార్ నేను.
జర కొట్టకూరు సార్, మాకు మీకు రేవంత్ రెడ్డి చెప్పిండా, తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండా కొట్టుమని? అట్లానే చెప్పురు మరి.
నేను థర్టీ ముప్పై ఆరు సంవత్సరాలు సార్ నా సర్వీసు. నేను అప్పటి నుంచి జాయిన్ అయినా, నిన్న మొన్న జాయిన్ కాలేదు సార్.
కరెక్టే సార్. ఈ ఒక్క వీడియోతో మీ పేరంతా ఖరాబ్ అయింది సార్, అది నేను చెప్పేది.
Okay sir, okay sir.
మీరు ఇంత దుర్మార్గంగా ఉంటారు అనే విషయాన్ని ఇలా అక్కడ ప్రజలు మాట్లాడుకుంటుంటే మాకు కూడా బాధ అవుతుంది కదా sir.
Sir okay sir, మీరు అనుకున్నట్టుగా నేనైతే చేసుకోలేదు సార్.
బట్ రేవంత్ రెడ్డి సార్ అయితే చెప్పలేడు కదా మీకు.
లేదు సార్,
యూరియా కోసం రైతుల్ని వాళ్ళు అట్లా చంపుతారు, మీరు లైన్లో నిలబడ్డలు మీరు కొడతారు.
నేను పొద్దున్న నుంచి వెళ్ళి మార్నింగ్ నుంచి లైన్ నిల్చుంటే కొన్ని వందల మందికి లైన్ నిల్చునే ప్రశాంతంగా జరుగుతుంది సార్. నేను అలాంటి వాడిని కాదు, అలాంటి వాడిని చేయను కూడా.
నమ్మొచ్చు పక్కాగా, ఎందుకంటే మళ్ళీ ఆయన ఇప్పుడు లైన్లో నేను తీసుకుంటా, లేదు సార్ నిజంగా కొట్టింది సార్ నన్ను అవస్థ పెట్టిండంటే మళ్ళీ మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది అట్లా.
Okay sir.
Okay జర కొట్టకూరి సార్, నేను చెప్పే సార్ నా రిక్వెస్ట్, నేను రైతు బిడ్డనే, రైతుల కోసం పోరాడుతుంటాం మనము.
thank you sir. Okay sir, okay sir,
right sir, thank you thank you. ఇది ఆయన ఏం చెప్తున్నా మళ్ళీ ఇప్పుడు ఏం లేదు సార్ అంటాడు. ఎట్లా ఉన్నదంటే కథ చేసేది చేస్తారు. నాకు అదే డౌట్ వస్తుంది, మరి మంత్రి చెప్పిండా, ముఖ్యమంత్రి చెప్పిండా, మరి కమిషనర్ ఆఫ్ పోలీస్ చెప్పిండా, ఎవరు చెప్తే మరి ఇంత అత్యుత్సాహం నాకైతే తెలుస్తలేదు. మరి ఆ దొంగలేమో యూరియా అయ్యాక చంపుతారు, వీళ్ళేమో ఇట్లా చంపుతారు, బతకనిస్తారా లేదా రైతులను అసలు? ఏంది ఇదంతా ఈ కథ? మళ్ళీ నేనేం చేయలేదు సార్, నేను ఏం చేయలేదు సార్, నేను కొట్టలేదు సార్, నేను మంచోని సార్ అని సర్టిఫికేషన్ ఇచ్చుకుంటా ఉన్నారు. గిట్లనే గిట్ల కొడితే దీ ఇక్కడ అందరి ముందు ఓపెన్గానే అట్లా కొడితే స్టేషన్లో ఎట్లా కొడుతున్నారు అసలు వీళ్ళు? అన్న గుడ్ మార్నింగ్.
నమస్తే అన్న, చెప్పండి
అన్న. నమస్తే అన్న. చక్రధర్ గౌడ్ లైన్లో ఉన్నాడు సిద్దిపేట నుంచి. అన్న ఇప్పుడే ఆయనతో మాట్లాడిన ఏఎస్ఐతోని ఆయన ఏమంటాడంటే, నేనేం కొట్టలేదు సార్, జస్ట్ ఫోన్ లాక్కొని ట్రై చేసిన, ఆయన్నే కొంచెం వీడియో తీసి అది ఇది అని చేస్తూ ఉన్నాడు, పక్క షాప్ అయితే ఈ షాప్కి వచ్చిండు అని కొంత గలాటా చేసిండు.
ఏమంటారు? ఉమ్,
బట్ సాయంత్రం వచ్చి కాంప్రమైజ్ కూడా అయిపోయింది సార్, ఏ లొల్లి లేదు, మేము మాట్లాడుకున్నాం సార్ అంటాడు.
ఉమ్,
అన్న మీరు ఈయన ఇట్లా కొడుతుర్రు అంటే బయట లోపలేసి ఎంత తోముతురో మరి ఇట్లా కూడా ఊహించుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
మరి మీరు రేవంత్ రెడ్డి చెప్పిండా లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండా తోముర్రి అందరినని, ఆ దొంగలు యూరియా అయ్యాక చంపుతారు మీరేమో కొట్టి చంపుతారా అని అడిగిన.
ఉమ్. ఓకే.
అంటే ఏమంటాడంటే లేదు సార్ ఏం చేయలేదు అంటాడు. అసలు ఏం జరిగింది చెప్పండి అన్న సిద్దిపేటలో, ఇక మీకు ఎరుకుండాలి ఆడ ఏమైందో.
ఉమ్. ఇప్పుడు యూరియా కోసం సరే, యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనే దానికి రకరకాల కారణాలు ప్రభుత్వం చెప్తుంది.
కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, వీళ్ళు చెప్తున్నారు, ఎంపీలు చెప్తున్నారు, ఏ ఎవరు చెప్పేది వాళ్ళు చెప్తున్నారు.
ఒకడు యుద్ధం అంటాడు, ఒకడు ఇది అంటాడు, ఒకడు అది అంటాడు. సరే, మేము దానికి అన్నిట్లకి యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ అది అర్థమయ్యేలాగా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆవేశాలతోటి ఉంటే వాళ్ళకి సముదాయించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది. పోలీసు వాళ్ళకు చేతనైతే పోయి ప్రభుత్వంలో అగ్రికల్చర్ మినిస్టర్ని కొట్టమని అట్లా.
ముఖ్యమంత్రిని కొట్టమనండి, ప్రజలకి ఇట్లా ఆశలు పెట్టి అడియాశలు చేసిన మంత్రుల్ని జోపమనండి. అంతేగాని ఇక అన్నదాతల్ని కొడితే అంటే తిరిగి కొట్టలేరనే కదా వీళ్ళ ధైర్యం.
కొట్టలేరని ఇంకోటి ఇప్పుడు నీతులు చెప్తుండే, నేనైతే రైతు బిడ్డనే సార్, ముప్పై ఆరు ఏళ్ళు నా సర్వీస్లో నేను అట్లా అంటే నేను కాదు సార్ అని చెప్పుకుంటుండ ఆయన.
ముప్పై ఆరేళ్ల సర్వీస్ ఉన్నోనికి గా మాత్రం ఓపిక లేదా? ముప్పై ఆరేళ్ళు ప్రభుత్వ సొమ్ము తింటున్నావు, ఆ నువ్వు రైతు బిడ్డని అంటున్నావు, నువ్వు ఒక రైతుని ఎట్లా సముదాయించాలి?
<laughs>
అరే తమ్మి ఇట్రా అని చెప్పి ఒక్క రెండు నిమిషాలు కూల్ చేయలేకపోయినావా?
అదే జీతం తీసుకుని ఆయనకే అంత నొప్పి ఉంటే ఏ జీతం రాకుండా ఇట్లా యూరియా చక్కగా ఇవ్వకుండా ఏడిపిస్తున్న రైతులకి ఇంకెంత బాధ ఉండాలి?
ప్రభుత్వం ప్రభుత్వ డబ్బు తింటుండు కాబట్టి ఒళ్ళు బలిసి కొట్టిండు. ఆ ఇక్కడ ఉన్న సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారు నిజంగా ఏమన్నా విఘ్నత ఉంటే, రైతుల పైన అభిమానం ఉంటే అతన్ని అతని పైన ఎంక్వైరీ వేయాలి. ఈ ఏమైంది చిన్న దెబ్బనే కదా అంటే అదే రైతు ఒక్కటి మిమ్మల్ని కొట్టుంటే ఇలా మీరు ఊరుకునేటోళ్ళ?
ఆ పిల్లగాడి నెంబర్ ఉందా అన్న? ఆ రైతుది
ఆ పిల్లగాడు అది తెప్పించే ప్రయత్నం చేస్తాను,
ఉంటే బాగుండేది. ఇప్పుడు ఆయన లైవ్లో ఉన్నప్పుడు లైన్లో తీసుకుంటే అప్పుడు అర్థమయ్యేది ఆయనకి.
నేను ప్రయత్నం చేస్తున్నా. ఆ అబ్బాయి కొంచెం భయపడుతుండు, పోలీసులు బెదిరించినట్టున్నారు.
అదే కాంప్రమైజ్ అయినని చెప్తుండు,
కాంప్రమైజ్ అంటే వన్ సైడ్ అవుతుంది. పోలీస్ స్టేషన్ పిలిపించి అడ్డమైన కేసులు నూకుతామంటే ఎవడుండి ఆయనకు రక్షించేది పాపం.
అదే భయపడతారు కదా.
అంతే. పోలీసు ఇప్పుడు మొన్న కూడా ఒక చెంప వలగొట్టిండు ఒక పోలీస్ ఆఫీసరు.
అవు అవు జూమ్
మీకు ఎవడిచ్చిండు అధికారం? రైతుల్ని కొట్టే అధికారం మీకు ఎవడిచ్చిండు? ఎవడు అడిగేటోడు లేడనుకుంటుర్రా మిమ్మల్ని?
అట్లా
ఆ అడిగే గొంతున్నది. ఇక మీదట ఎక్కువ. ఇప్పుడు రెండేళ్ల సమయంలో కాంగ్రెస్ లో ఉండి నోరు మూసుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు రైతు మీ రైతుకి గోరు గీరకపోయినా ప్రభుత్వ
గోరు కాదన్నా మాట కూడా పడనిచ్చేది లేదు రైతులు అన్నీ ఎవడన్నా వీళ్ళంతా మాట కూడా పడనిచ్చేది లేదు.
మాట పడనిచ్చేది లేదు. ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడి బజార్ల కడుగుతాం తీసుకొచ్చి.
మరి మరి
రైతులకి కొంచెం ఇబ్బంది కలిగినా అన్ని ప్రతిపక్షాలను కలుపుకొని ముందుకు పోయి రై రైతులు ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం మెడలు వంచుతాం.
డెఫినెట్గా డెఫినెట్గా అది చేయాలన్నా భయం ఉండాలి.
మీరు చెప్పండి, మీరు ప్రాబ్లం అయితే రైతులకు సంజాయిషి ఇవ్వండి. ఆ రైతులు వేస్తే మీరు ఇవాళ నాయకులు లేరు, కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఒత్తితే కాలే కదా. మీరు రైతులు తెలుసుకుంటేనే కదా ఇది రైతు ప్రభుత్వం అని చెప్పుక తిరిగే మీరు.
మరి
ఇవాళ బీఆర్ఎస్ అట్టర్ ఫ్లాప్ అయిందండి. వాళ్ళు కూడా మరి పోలీస్ ఆఫీసర్ ని ఆ మరి కడిగి పారేయాలి. లోకల్ సిద్దిపేటలో ఉన్న వాళ్ళు ఏమైంది, ఎందుకు ఇది అని అడగాలనా లేదా? రైతులు ఎందుకు కొట్టిర్రు?
వాళ్ళు వాళ్ళు యాడున్నారండి, వాళ్ళ వాళ్ళది వాళ్ళకి అడుక్కోనికి సరిపోతలేదు ఇప్పుడు.